అలాగా ప్రార్థించిన ఆ జీవాత్మకు మెల్లిగా ఏడు నెలలు, ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు గడిచిన తర్వాత తొమ్మిదవ నెలలో శాస్త్రం ప్రకారం సూతి వాయువు అని ఒక వాయువు ఉంటుంది, గాలి, సూతి అంటారు, సూతి వాయువు. మామూలుగా మన భాషలో తెలుగులో ప్రసూతి వాయువు అంటారు. ఆ ప్రసూతి వాయు ప్రసూతి వాయువు ఏం చేస్తుంది? ఆ బిడ్డను తల్లి కడుపులోంచి బయటికి నెట్టేస్తుంది. ఆ బిడ్డను బయటికి నెట్టేస్తుంది అనమాట. బయటికి ఆ బిడ్డ రాగానే వెంటనే ఏమవుతుంది అంటే, శాస్త్రాల ప్రకారం శఠం అనే ఒక వాయువు ఆ జీవాత్మను పట్టుకుంటుంది. పట్టుకోగానే ఆ జీవాత్మ గర్భంలో తనకు కలిగిన గత జన్మ స్మృతులన్నీ మర్చిపోతాడు. అలాగే తాను జీవాత్మననే విషయం మర్చిపోతాడు. అలాగే తాను ఏదైతే పరమాత్మను ప్రార్థించాడో ఆ విషయం కూడా మర్చిపోతాడు. మర్చిపోయి తాను ఈ బిడ్డనే, ఈ శరీరాన్నే అని భావిస్తూ ఏడవడం మొదలెట్టి తన జీవయాత్రను ప్రారంభిస్తాడు. ఈ శఠం అనే వాయువు అంటే మాయ అన్నమాట. అదే ఆ మాయ ఆ జీవాత్మను కబళించిందని అర్థం. కాబట్టి మొత్తం అన్నీ మర్చిపోయి తాను మళ్ళీ బిడ్డనే, ఈ శరీరాన్నే అంటూ తన జీవయాత్ర ప్రారంభించాడు. అందుకని తల్లిదండ్రులు పిల్లలకు శఠజిత్, శటకోప అనే పేర్లను పెడుతూ ఉంటారు. ఎందుకంటే శఠజిత్ అంటే, శఠం అంటే మాయా అని చెప్పుకున్నాం. ఆ మాయను జిత్ అంటే జయించిన వాడు, నువ్వు మాయని జయించరా బిడ్డ అని చెప్పి తన పిల్లలకు శఠజిత్ అని పెట్టుకుంటుంటారు. ఈ కాలంలో కూడా మనం ఇంద్రజిత్, అగ్నిజిత్, అభిజిత్ అంటూ ఇలాంటి పేర్లు కూడా చూస్తున్నాం. అలాగే శటకోప అనే పేర్లు కూడా పెట్టుకుంటారనమాట. సో ఈ విధంగా ఆ శఠం అనే వాయువు బిడ్డను పట్టుకుంది. ఆ బిడ్డ భూమి మీద పడ్డాడు. ఎలాంటి ప్రదేశానికి వచ్చేట, ఎలాంటి లోకానికి వచ్చేట ఆ శిశువు అంటే శ్రీకృష్ణ పరమాత్మ అంటాడు, దుఃఖాలయం అశాశ్వతం అనిత్యం అసుఖం లోకమిమం ప్రాప్య భజస్వమాం. దుఃఖాలయం అశాశ్వతం, దుఃఖాలయం ఇది ఈ ప్రపంచమంతా దుఃఖాలయం అని చెప్తాడు పరమాత్మ. ఇప్పుడు మనం విద్య చెప్పే ప్రదేశాన్ని విద్యాలయం అంటాం, స్కూల్, కాలేజ్, యూనివర్సిటీ. వైద్యం ఇచ్చే ప్రదేశాన్ని వైద్యాలయం అంటాం, హాస్పిటల్, క్లినిక్ అని చెప్తాం. అలాగే దుఃఖం మాత్రమే ఉన్నటువంటి ఈ ప్రపంచాన్ని దుఃఖాలయం అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ.
ఎందుకంటే ఈ ప్రపంచంలో దాదాపు వందకి ఎనభై శాతం దుఃఖాలే మనకు లభిస్తుంటాయి. ఎక్కడో ఒక ఇరవై శాతం మనకు సుఖాలు లభిస్తుంటాయి. కానీ మనిషి ఆ ఇరవై శాతం సుఖాల కోసం ఎనభై శాతం దుఃఖాలను భరించడానికి కూడా సిద్ధపడుతూ ఉంటాడు. దుఃఖాలయం అశాశ్వతం అన్నాడు. అశాశ్వతం అంటే ఇవా అంటే టెంపరరీ అనమాట, పర్మనెంట్ కాదు. ఇవాళున్న మనిషి రేపుండడు, ఇవాళున్న వస్తువు రేపుండదు. మనం కొత్తగా ఒక ఇల్లు కట్టుకున్నాం, రాత్రి భూకంపం వచ్చింది, మొత్తం ఇల్లు కూలిపోయింది. ఇప్పుడు ఎక్కడుందా ఇల్లు? అలాగే మన తాత ముత్తాత లేరి, సుల్తాన్ లేరి, రాజు లేరి, బ్రిటిష్ వాళ్ళు లేరి, ఎవరూ లేరు. కాబట్టి ఇవాళున్న వస్తువు రేపు ఉంటుందన్న గ్యారంటీ లేదు, ఇవాళున్న మనిషి రేపు ఉంటాడన్న గ్యారంటీ లేదు. దాన్నే అశాశ్వతం అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అలాగే దుఃఖాలయం, సుఖాలయం అంటే సుఖాలయం అంటే స్వర్గాన్ని సుఖాలయం అంటారు. ఎందుకంటే అక్కడ సు సుఖం తప్ప మరేం ఉండదు, అక్కడ వాళ్ళకి దుఃఖం అనేది తెలియదు. కానీ అక్కడ ఉన్న ఒకే ఒక్క లోపం ఏంటంటే టెంపరరీ. ఆ స్వర్గంలో కూడా నువ్వు టెంపరరీగానే ఉంటావు. నువ్వు ఇక్కడ పుణ్యకార్యాలు చేసి ఒక సంవత్సరం పాటు స్వర్గంలో ఉండేంత నువ్వు పుణ్యం సంపాదించుకుంటే ఒక సంవత్సరమే నిన్ను అక్కడ ఉండనిస్తారు. ఆ సంవత్సరం తర్వాత మళ్ళీ భూలోకానికి నెట్టేస్తారు స్వర్గలోకం నుంచి. అలాగే నువ్వు రెండు సంవత్సరాలకు సరిపడా పుణ్యకార్యాలు చేస్తే నిన్ను అక్కడ రెండు సంవత్సరాలే ఉండనిస్తారు, ఆ తర్వాత నెట్టేస్తారు. అంటే టెంపరరీ అనమాట, అది కూడా శాశ్వతం కాదు. కాబట్టి మనం ఉంటున్న దుఃఖాలయమైన భూమి శాశ్వతం కాదు, పూర్తి సుఖాలు స్వర్గ సుఖాలు ఉండేటువంటి స్వర్గము శాశ్వతం కాదు. మరి ఏది శాశ్వతమైన ఆనందాన్ని సుఖాన్ని ఇస్తుంది? అదే పరమాత్మ స్థానము, దాన్నే మోక్షము అంటారు. అక్కడ శాశ్వతమైన స్థానం, అక్కడి నుంచి నిన్ను కిందకి నెట్టేసే వాళ్ళు ఉండరు. ఒకసారి వెళ్తే తిరిగి రావడం ఉండదు. ఎల్లప్పుడూ ఆనందమే ఆనందమే ఆనందమే. కష్టాలు కన్నీళ్లు సమస్యలు ఏమీ ఉండని ప్రదేశమే పరమాత్మ స్థానం, దాన్నే మోక్షము అంటారు. కాబట్టి తెలివైన వాళ్ళు ఎవరైనా సరే స్వర్గాన్ని కోరుకోకూడదు, మోక్షాన్ని కోరుకోవాలి. ఎందుకంటే నీకు శాశ్వతమైన ఆనందం లభిస్తుంది. కాబట్టి తర్వాత అశాశ్వతం. ఇంకేమన్నాడు తర్వాత పరమాత్మ? అనిత్యం అసుఖం లోకమిమం ప్రాప్య భజస్వమాం. అనిత్యం అదే టెంపరరీ, అసుఖం అంటే సుఖం లేదు, అదే దుఃఖాలయం. అనిత్యం అసుఖం లోకం ఇమం, ఇమం లోకం ఈ లోకాన్ని ప్రాప్య పొందేవయ్యా ఓ మనిషి, ఇటువంటి సుఖము లేని దుఃఖభరితమైనది అశాశ్వతమైన టెంపరరీ లోకాన్ని పొందేవయ్యా, ప్రాప్య భజస్వ మాం. ఇప్పుడు ఏం చేయాలో చెప్తున్నాడు. మాం అంటే నన్ను, శ్రీకృష్ణ పరమాత్మని, భజస్వ అంటే సేవించు, నన్ను నీకు తోచిన విధంగా అన్ని రకాలుగా సేవించు, నన్ను చక్కగా ఒక జపమాల పట్టుకుని జపం చేయి, స్మరణ చేయి, కృష్ణ కృష్ణ రామ రామ అంటూ స్మరణ స్మరణ చేయి. ఆ విధంగా కూడా సేవించడమే. ధ్యానం చేయి, చక్కగా మెడిటేషన్, నా యొక్క అందమైన రూపాన్ని చక్కగా మనసులో ధ్యానం చేయి. అలాగే భగవద్గీత, భాగవతం ఇలాంటివి చదువు, అది కూడా నన్ను సేవించినట్టే. పేదవాళ్ళకు సాయం చేయి, ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చేయి.
ఇలాంటివన్నీ కూడా సేవా కార్యక్రమం. భజస్వ మాం, నన్ను సేవించు అన్నాడు. నన్ను సేవిస్తే నువ్వు నా దగ్గరికే వస్తావు, మళ్ళీ ఈ దుఃఖాలయంలో ఉండవు, సుఖాలయంలో ఉండవు, నా దగ్గరికి వచ్చేస్తావు, అంటే పర్మనెంట్, శాశ్వతంగా నా దగ్గరికి వస్తావు అన్నాడు. తర్వాత ఏం జరుగుతుంది? ఇప్పుడు శటం అనే వాయువు పట్టుకుంది. శటం అంటే మాయా అని చెప్పుకున్నాం. మాయ పట్టుకోవడం వల్లే తను జీవాత్మని అనే విషయాన్ని మర్చిపోయాడు. కాబట్టి ఆ శటం అనే ఆ మాయ అంటే ఏంటంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం. దాని గురించి శ్రీకృష్ణ పరమాత్మ పద్నాలుగవ అధ్యాయంలో ఐదవ శ్లోకంలో ఈ విధంగా చెప్పాడు. సత్వం రజః తమః ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినం అవ్యయం. సత్వం రజః తమః ఇతి గుణాః, సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని మూడు గుణాలు ఉంటాయి నాయన. ఇతి గుణాః అంటే మూడు గుణాలు ఉంటాయి. ఈ మూడు గుణాల గురించి మనం గుణత్రయ విభాగ యోగంలో చెప్పుకున్నప్పుడు డీటెయిల్డ్గా చెప్తాను, వివరంగా చెప్తాను. ఇప్పటికైతే జస్ట్ ఈ మూడు గుణాలు ఉంటాయని తెలుసుకోండి. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఇది గుణాః ప్రకృతి సంభవాహ, ఈ ప్రకృతిలో ఉన్నాయి ఇవన్నీ, ప్రకృతి యొక్క సంతానం అవి. అంటే ఈ మాయలో మాయ అంటేనే ఈ మూడు గుణాలు, మూడు గుణాలు అంటేనే మాయ.